వేదాల్లో ఉన్నటువంటి షడ్ దర్శనాలను, సిక్స్ ఫిలాసఫీస్ని ఔపోసన పట్టి క్రోడీకరించి భారతదేశంలో ఉన్నటువంటి అనేక హైందవ మత శాఖలను, ద్వైతం, అద్వైతం, విశిష్ట ద్వైతం అన్నింటినీ కలగలిపి, చార్వాకం, బౌద్ధం, జైనం అన్నింటినీ కలగలిపి ఒక సంకలనం చేసినటువంటి గొప్ప మేధావి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, మన రెండవ రాష్ట్రపతి, మన మొదటి ఉపరాష్ట్రపతి. నా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఒక రోజున, ఈస్టర్ రోజున లండన్ చర్చిలోకి వెళ్ళాడు అతిథిగా. అక్కడ యాంగ్లికన్ చర్చ్లో మాట్లాడుతూ ఆ ఆదివారం నాడు, ఆ ఈస్టర్ నాడున ఆయన ఒక మాట అన్నాడు, You Christians, you have unique privilege, go and tell it to the world. క్రైస్తవులారా, మీకు ఒక ప్రత్యేకమైన భాగ్యం ఉంది. ఏమిటో ఆ భాగ్యం?